నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. Friends అన్నారు అందరూ కూడా మంచిగున్నారు అనుకుంటున్నాను. సో మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇప్పుడు 30Kకి దగ్గరలో అయితే ఉందండి. మన ఫ్యామిలీని మీరు ఎక్స్టెండ్ చేయాలి, లైక్ అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూసేవాళ్ళు ఏం లేదు, జస్ట్ పక్కన రెడ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. So by the by, and ఇవాళ నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసి ఇంకా శ్రావణ మాసానికి కొత్త కొత్త డిజైన్స్ తో అండ్ కొత్త కొత్త వీవింగ్ ఐటమ్ తో మీ ముందు తీసుకొచ్చేసానండి. కిన్నెర పట్టు శారీస్ దగ్గర నుంచి. అనంతపూర్లో కిన్నెర పట్టు శారీస్ అన్న పేరు తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరండి. సో కొత్త కలెక్షన్స్ కానివ్వండి, ధర తక్కువలో కానివ్వండి, మ్యానుఫ్యాక్చరింగ్ ధరలో కానివ్వండి, అండ్ ఎప్పటికప్పుడు మంచి మంచి ఆఫర్స్ ఇస్తూ ఉండడంలో అండ్ న్యూ కలెక్షన్ తీసుకురావడంలో మాధవి గారు ఫస్ట్ అయితే ఉంటారు అన్నట్లు ఇంకా. అండ్ ఇప్పుడు 2024 శ్రావణ మాసం న్యూ కలెక్షన్ అండ్ మగ్గంలో ఇప్పుడు రెడీ అయిన కలెక్షన్ అంతా కూడా వెంకటగిరి పట్టు శారీస్ లో మేము తీసుకురావడం జరిగిందండి. సో ఇవి మనకు 6,000 రూపాయల నుంచి 12,000 రూపాయల ధరలో మీకు ఇవాళ వీడియోలు అన్ని కూడా చూపిస్తాను. సో ఈసారి అయితే మేడం ఆన్లైన్ లో కూడా ప్రొవైడ్ చేస్తాను అంటున్నారు. ఎందుకు అంటే సో ఈ శారీస్ బయట వేరే వేరే ఇప్పుడు మన లోకల్ అనంతపురం అనుకోండి, మనకు అంత వీవర్స్ ఐటమ్ అంతా దగ్గరలోనే ఉంటుంది, వెసులుబాటులో అయితే ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అయితే వేరే హైదరాబాద్ కానీ కర్ణాటక కానీ వీళ్ళకంతా కూడా ఏముంటాయి, ఈ బడ్జెట్ లో మనకు 6,000 రూపాయలు ఇక్కడ దొరుకుతుంది అంటే వాళ్ళకి వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి వాళ్ళు ఆ లాభం పెట్టుకుని ఇట్లా చేతులు మారే కొద్దీ అది 6,000 కాస్త 12,000 అయిపోతుంది అన్నట్లు ఇంకా. సో మీరు 6,000 సగానికి సగం తగ్గించుకోవాలంటే ఆన్లైన్ తెప్పించుకోండి. సో అనంతపూర్లో మీకు పట్టు సారీస్ ధర్మవరం ఫేమస్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో మేమైతే మగ్గం ధరలకి కింద సారీస్ చూడడానికి రెడీగా ఉన్నామని మాధవి గారు చెప్తున్నారండి. So one by one collection చూద్దాం. సింగిల్ ఐటమ్ కూడా మీరు ఆన్లైన్లో తెప్పించేసుకోవచ్చు. స్క్రీన్ పైన మాధవి గారి నెంబర్ అయితే ఇచ్చాను. సో ఎవ్రీ సారీ చూపిస్తాను, దాంట్లో కలర్స్ చూపిస్తాను. సో మీకు ఏది కన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఓన్లీ వాట్సాప్ చేయండి, ఏం కాల్స్ చేయొద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఆన్లైన్లో తెప్పించుకోండి. లోకల్ వాళ్ళు హ్యాపీగా మన కిరణ పట్టు సారీస్ రావాలనుకున్నట్లయితే సో కమలానగర్లో అయితే ఉంటుందండి షాపు, ఓవీఆర్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది అన్నట్లుగా మైత్రి హాస్పిటల్కి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. ఇది అయితే కొత్తగా చూసేళ్ళకి మాత్రమే. ఆల్రెడీ కిన్నెర సారీస్ లోడెడ్ అయిపోయిన వాళ్ళకి ఆరామ్ సీదా వచ్చేస్తారు. And one more thing ఏంటంటే కొత్తగా చూసేళ్ళకి మాత్రమే ఈ అడ్రస్ అయితే చెప్తున్నాను. ఓకేనా అండి. సో ఇక లేట్ చెక్ స్టార్ట్ అయిపోదాం. వన్ బై వన్ కలెక్షన్ అంతా కూడా చూద్దాం. నేనైతే చాలా ఎక్సైటెడ్ ఉన్నాను. ఒక చాలా గ్యాప్ తర్వాత మేడం మాధవి గారు కొత్త కొత్త శారీస్ తెప్పించేసారు అన్నట్లు ఇంకా అవన్నీ కూడా చూద్దామండి. అండ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ప్రైజెస్ కూడా ప్రతిదీ రివీల్ చేస్తారు కాబట్టి స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఓకేనా. Without any further delay let's get into video. So guys చెప్పాను కదండి, వెంకటగిరి శారీస్ చూడబోతున్నామని. 6,000 నుంచి 12,000 15,000 మధ్య వరకు చూస్తామని. ప్యూర్ పట్టు అన్నమాట. సో మీకు మగ్గం నుంచి అట్లా రాగానే మన మాధవి గారు తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడైతే మేడం ఆన్లైన్ కూడా మనం ప్రొవైడ్ చేద్దాం ఈసారి, అంటే ఎందుకంటే ఇంకా ఆషాఢం శ్రావణం సీజన్ కాబట్టి ఈ బడ్జెట్ లో ఖచ్చితంగా షోరూమ్స్ దొరకవండి.
చేస్తాం మేడం.
షోరూమ్స్ లో దీనికి డబుల్ త్రిబుల్ కాస్ట్ అయితే వేసుకుంటారు. బట్ ఈ ప్రైజెస్ లో మీకు అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆన్లైన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట, పట్టు శారీ కాబట్టి. సో ఫ్యాన్సీ ఐటమ్ అయితే 2-3 ఐటమ్స్ తీసుకోవాలని చెప్తుంటాము. అంటే ఇందులో మనము సింగిల్ శారీ అయినా చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది, మీకు వీడియోలో చూపిస్తాం అనమాట. దాంట్లో కలర్ ఏదైనా కావాలంటే వాట్సాప్ నెంబర్ ఉంటుంది స్క్రీన్ పైన, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఫస్ట్ కలెక్షన్ నుంచి స్టార్ట్ చేద్దామండి ఇప్పుడైతే. సో 6000 రూపీస్ లో అండి.
6000 నుంచి స్టార్ట్
సాఫ్ట్ లో వెయిట్ లెస్ అనమాట. వెంకటగిరి పట్టు శారీస్ అండి. సో అన్ని న్యూ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా వెయిట్ లేదు మేడం. ఇది
వెయిట్ లేవు మేడం. అంటే ఫుల్ జెరీ చెక్స్ లో అయితే గిన వెయిట్ వస్తుంది మేడం కొంచెం.
ఇంత ఉల్కాగా ఉంది ఇది. ఇక్కడ చూడండి, ఇలా వచ్చేసింది అనమాట.
అది
శారీ అంతా వెయిట్ లెస్ వచ్చేసి బుటాస్ అన్ని కూడా కొత్త బుటాస్ చూడండి ఒకసారి. సో ఈ శ్రావణానికి ఉన్న బుటాస్ అన్ని కూడా తయారు చేసి వచ్చేసారు అండి. మగ్గంలో అయితే రెడీ అయిపోయి వచ్చేసాయండి షాప్ కి అయితే. సో ఈ పెళ్లిళ్ళకి ఈ డిజైన్స్ నడుస్తున్నాయి ప్రజెంట్. ఈ 2024 లో కొత్త డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. బుటా కానివ్వండి ప్రతిదీ కూడా అసలు డిఫరెంట్ డిఫరెంట్ మ్యాంగో బుటాస్ ఇలా చూసుంటాం మనము. బట్ డిఫరెంట్ బుటాస్ వచ్చేసి 6000 రూపీస్ మేడం. ఇవి
6000 మేడం. ఇప్పుడు ఇచ్చేటివన్నీ 6000
6000 ఈ బడ్జెట్ లో అండి. 6000 బడ్జెట్ లో శారీ అయితే మీకు ఒక్కసారి ఒకటి శాంపుల్ అయితే చూపిస్తాను. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, బేబీ పింక్ అండి. బేబీ పింక్ కూడా అదొక different light colour shade. So దీనికి మనకు ఆపోజిట్ లో ఇలా చూడండి బ్లౌజ్ బ్లూ వచ్చేసింది, రాయల్ బ్లూ. అలాగే మీ పళ్ళు చూసుకుంటే పర్పుల్ ఇచ్చి హైలైట్, అసలు బార్డర్ చూసుకుంటే పర్పుల్ పని ఇచ్చి హైలైట్ చేశారండి. అండ్ ఈ విధంగా బాక్స్ ఐటమ్ లాగా డిజైన్ వస్తుంది. మీరు చూడండి ఒకసారి, సాఫ్ట్ గా భలే ఉన్నాయి అసలు. అసలు ఎక్కువ లాగాలని అనిపించట్లేదు, అంత స్మూత్ గా సూపర్ సూపర్ ఉంది పట్టు అయితే. సో ఇలా బాక్స్ ఐటమ్ పైన ఈ విధంగా ఆపోజిట్ తో మళ్ళీ థ్రెడ్ తో మనకు వివింగ్ అయితే చేశాడనమాట. మొత్తం మగ్గం వర్క్ అయితే ఉంటుంది, మగ్గంతో నేసారండి. సో ఇవన్నీ కూడా 6000 రూపాయలు అయితే వస్తాయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇంకోటి మీకు గుర్తు చేయాల్సింది, ఇవన్నీ కూడా ఫిక్స్డ్ రేట్ అనమాట. సో ఇవి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఈ శ్రావణ మాసానికి కొత్తగా తీసుకురావడం జరిగింది. సో ఈ ఐటమ్ అంతా కూడా ఎవరు కూడా బార్గెన్ చేయొద్దు ప్లీజ్. అండ్ ఆన్లైన్ లో కూడా సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా 6000 రూపీస్ అండి.
నిన్న నెల నుంచి ఇవి మగ్గాలకి ఇస్తే ఆర్డర్ ఇస్తే గిన ఇంతవరకు మేము ఈ నెల తీసుకురాగలిగినాము.
అదే ఇంకా శ్రావణ మాసం వస్తే
ఇంకా ఒక నెలకి ఇంకా వేరే వస్తాయి, శ్రావణ మాసానికంతా వచ్చేస్తాయి మేడం.
శ్రావణ మాసానికి వేరే ఐటమ్ అంతా వచ్చేస్తుంది ఇంకా.
ఇవే ఇంకా కలర్స్ ఎక్కువ వచ్చేస్తాయి, చాలా వెయిట్ లెస్ ఉంటుంది.
కానీ వెయిట్ లెస్, చాలా వెయిట్ లెస్ ఉంది మేడం ఇది. కట్టుకున్న మాత్రం రిచ్ లుక్, అంటే మరీ హడావుడి లేకుండా జిల్ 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 అని లేకుండా క్లాసీ లుక్ ఉంటుంది.
అవును
పట్టు సారీస్ లో కూడా సింగిల్ లేయర్ వేసినా చాలా బాగుంటది.
సింగిల్.
ఇవి 6000 రూపాయలు ఉన్న ఐటమ్స్ అన్ని కూడా చూపించేసామండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇంకా ఇది ఈ ఐటమ్ కూడా 6 ఏనా?
ఇవి కానీ 6 మేడం, ఇవి కానీ 6000. అవును మేడం.
ఇది కూడా మన వెంకటగిరి వస్తుంది.
ఏమంటే ఇవి వెంకటగిరివే మేడం, చెక్స్ ఐటమ్. ఇవన్నీ ఇప్పుడు చూపించేది ఐటమ్ చెక్స్ ఐటమ్.
ఓకే, ఇప్పుడు బుటాస్ అట్లా ఫ్లవర్ లో చూసాము. ఇప్పుడు అన్ని చెక్స్ ఐటమ్ అనమాట.
Checks item
అంటే మనకు చెక్స్ అంటే మీకు శారీ బాడీ వచ్చేటప్పటికి మీకు ఫ్లవర్స్ లో వస్తుందండి. ఒకసారి చూడండి, ఇలా బుటాస్ తోనే వస్తుంది శారీ బాడీ పార్ట్ అంతా కూడా. అండ్ మీకు బార్డర్ వచ్చేటప్పటికి చెక్స్ లో వస్తుంది అనమాట. ఈ ఐటమ్ అంతా కూడా మనకు 6000 ప్యూర్ పట్టు అండి ఇది. సో మీకు పట్టు మిక్స్ అట్లా ఏదైనా ఉంటే మేము ముందే మెన్షన్ చేస్తాం. మిక్స్ ఒక పోగ మిక్స్ ఉన్న ఖచ్చితంగా చెప్తాము. పట్టు పట్టు బై పట్టు అనమాట. ఇవైతే కంప్లీట్ గా మీకు ఎలాంటి రిమార్కు ఉండదు ఇందులో అయితే, డబుల్ వార్ప్ అయితే ఉంటుంది.
double warp madam, ఇది డబల్ వార్పు మేడం ఇది.
సో ఎందుకు ఇంత పక్కాగా ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను అంటే, సో నేనైతే రీసెలర్ దగ్గర కూర్చొని లేను. కిన్నెర శారీస్ అనగానే మనకు కంప్లీట్ గా వీళ్ళు వీవర్స్ ఫ్యామిలీ అనమాట. సో వీవర్స్ ఫ్యామిలీ దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా ఇది పట్టు అంటే పట్టు అనే చెప్తారు. మిక్స్ ఉంది మేడం, ఒక పోగ మిక్స్ ఉంది అంటే ఖచ్చితంగా నాకు చెప్పేస్తారు, అంతే కదా మేడం? మీరు
అవును మేడం, మిక్స్ ఐటమ్ చూపించేస్తాను మేడం.
చూపించే ఇది మిక్స్ వస్తుంది, ఈ రేట్ వస్తుంది అని క్లారిటీగా ఉంటది అనమాట.
మిక్స్ ఈ రోజు అన్ని వెంకటగిరి మేడం, ప్యూర్ పట్టులో.
అవును,
ఇప్పుడు వెంకటగిరి మేడం.
ప్యూర్ పట్టు అంతా వెంకటగిరి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ వీటిలో ఇవన్నీ కూడా అంతా మేడం.
ఇవన్నీ కానీ 6 మేడం.
ఈ ఐటమ్ అంతా 6 ఇప్పుడు 6000 చాలా ఆప్షన్ అయితే ఉంది.
ఈ ఐటమ్ అంతా 6 ఐటమ్.
అయితే ఇంకా స్టార్టింగ్ ప్రైస్ అనమాట 6000 రూపాయలు మీకు బోల్డ్ అనే ఆప్షన్ అయితే ఉంది.
అవును మేడం,
చెక్స్ లో కానీ బుటాస్ లో కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ప్రతిదీ చూడండి. 6000 రూపాయలు మాత్రమే ఈ ఐటమ్స్ అన్ని కూడా. సో వీటిలో మీకు ఏది కావాలన్నా కూడా మీకు ఆన్లైన్ అయినా తీసుకోండి, లేదా షాప్కి వచ్చి విజిట్ అవుతామన్నా కూడా మనం కమలానగర్ లో కిన్నెరా శారీస్ అయితే ఉంది. కిన్నెరా శారీస్ గురించి ప్రత్యేకంగా చెప్పే అవసరం అయితే ఏం లేదు, అందరికీ నోటెడ్ అయిపోయింది అన్నట్లు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో గైస్ నెక్స్ట్ అండి వెంకటగిరి పట్టు శారీస్ లోనే నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది కూడా న్యూ కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా డిజైన్ కానివ్వండి. సో మీకు ఇక్కడ చూసుకుంటే గ్యాప్ బార్డర్ అండి. బార్డర్ వచ్చేటప్పటికి ఇక్కడ పైన ఒక బార్డర్, కింద ఒక బార్డర్, మిడిల్ లో వచ్చేటప్పటికి ఫ్లవర్ ఇచ్చి హైలైట్ చేశారనమాట ఇది. సో ఎవ్రీ టైం కూడా న్యూ న్యూ డిజైన్స్ అయితే ఉంటాయి. సో ఈ శ్రావణ మాసానికి న్యూ డిజైన్ ఇందాక నేను చెప్పినట్లే. ఇది వచ్చేసి మనకు 7000 వస్తుంది మేడం ఇది ప్రైస్.
7000 వస్తుంది మేడం. ఇది
ఓకే, ఇది మేడం ఇది పట్టుది ఇక్కడ మాత్రమే కొంచెం వెయిట్ అనిపిస్తుంది అంటే ఏం జరీ ఎక్కువ ఉంది కాబట్టి, అంటే ఈ బార్డర్ ఎక్కువ, ఇక్కడ ఈ బార్డర్ దగ్గరే కొంచెం బాగా వెయిట్ అనిపిస్తుంది.
జరీ ఉంటుంది కాబట్టి వెయిట్ వస్తుంది మేడం. ఇది పట్టు అయితే తక్కువ ఉంటుంది, బార్డర్ దగ్గర కొంచెం వెయిట్ ఉంటుంది.
సో కలర్ కాంబినేషన్
పళ్ళు కానీ జరీ ఉంటుంది కాబట్టి కొంచెం వెయిట్ ఉంటుంది.
వెయిట్ వస్తుంది. శారీ అయితే చూపిద్దాం ఒకసారి.
శారీ
మేడం ప్యూర్ పట్టు శారీ ఇట్లా టచ్ చేస్తుంటేనే అప్పుడే
ప్యూర్ పట్టు మేడం, తెలిసిపోతుంది మేడం. ఇది కానీ కొంచెం పాలిష్ పెట్టించినాం మేడం. మళ్ళీ కొన్ని రోజులు మనం టచ్ చేస్తుంటే కానీ ఇది కానీ సాఫ్ట్ అయిపోతుంది, సాఫ్ట్ అయిపోతుంది పాలిష్ కొంచెం.
సాఫ్ట్ అయిపోతుంది. సో పాలిష్ ఉంది కాబట్టి మనకి ఇట్లా ఉంది అంటారు. ఓకే, సో చూడండి రిచ్ పళ్ళు అండి. పళ్ళు ఒక్కసారి చూడండి హైలైట్ గా అయితే ఉంది. సో ఈ శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఇందాక నేను చూపించాను కదా అండి. సో ఈ విధంగా ఇలా వస్తుందండి బుటాస్ తో, అలాగే ఇలా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సో దీంట్లో కలర్స్ కానీ కలర్ కాంబినేషన్స్ సెట్ చేసినదైతే కొత్త కలర్స్ కాంబినేషన్ సెట్ చేశారండి. సో బేసిక్ గా మనం ఒక 6 నెలల క్రితం చూసుకున్న డిజైన్స్ కి ఇప్పుడు డిజైన్స్ కి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే రెగ్యులర్ గా మన ఛానల్ చూసే వాళ్ళు కానీ రెగ్యులర్ గా షాపింగ్ లో ఉన్న వాళ్ళు కానీ తెలుస్తుంది అనమాట. 6 మంత్స్ కి ఇప్పటికి కలర్స్ అయితే చాలా మారాయి అనమాట. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా అంటే షేడ్ అంటే కలర్స్ అన్ని ఏవి మారవు, అవే ఉంటాయి. బట్ షేడ్స్ అయితే డిఫరెంట్ గా తీసుకురావడం జరిగింది అనమాట ఎవ్రీ టైం కూడా. సో మెయిన్ ఏంటంటే మగ్గాలు నేసే వాళ్ళు వీళ్ళే మంచిగా చేస్తేనే మార్కెట్ లో ట్రెండ్ వీళ్ళే సెట్ చేయడం, మగ్గం దగ్గర సెట్ అవుతాయి అన్ని కూడా.
అవును మేడం, మగ్గం దగ్గరే సెట్ చేస్తారు మేడం ఈ డిజైన్స్ అన్ని.
సూపర్.
చూడండి
ఫ్లవర్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చూపిస్తున్నవి అంతా కూడా 7000 రూపీస్ అండి. సో శారీ వచ్చేటప్పటికి ఓన్లీ 7000 రూపీస్ అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ మాధవి గారు, ఇది కూడా వెంకటగిరినే.
వెంకటగిరి మేడం.
వెంకటగిరి ఏ రేంజెస్ లో మేడం మనం చూసేది ఇప్పుడు?
8 ఇది 8000 నుంచి 9000 వరకు వస్తుంది మేడం.
8 నుంచి 9.
అవును మేడం,
సో శారీస్ అయితే 8-9 వేల రెండు శారీస్ కూడా నెక్స్ట్ చేస్తున్నామండి. సో మనకు ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్రైస్ 8 to 9 మధ్యలో అయితే ఉంటుంది. సో వెంకటగిరిలోనే ఇంకా కొంచెం ప్రీమియం అనమాట. అంటే మీకు జరీ మారుతుంది, అలాగే అంటే మన కాస్ట్ పెట్టే కొద్ది జరీనే కదా మేడం మెయిన్ మనకు మారేది, కంప్లీట్ జరీనే.
జరీనే మేడం, జరీను జరీ డిజైన్స్, designs designs madam, designs zari
అంటే హెవీ జరీ ఎక్కువ వాడుతుంటాం, డిజైన్ పైన పోతుంది, design పైన జరీ పైన కంప్లీట్ గా కాస్ట్ change అవుతుంది. ఓకే, 8000 నుంచి 9000 రూపీస్ మధ్యలో అయితే ఉంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ప్రిటీగా అయితే ఉందో. మంచి ఆకుపచ్చ రంగుకి అలాగే మంచిగా గోల్డ్ తో ఉన్న జరీ, అలాగే మీకు రిచ్ పళ్ళు. ఈ రిచ్ పళ్ళు కూడా ఏంటంటే చక్కటి మెరూన్ కూడా కాఫీ కలర్ మేడం, ఇది coffee colour combination చాలా బాగుందండి ఇది కాంబినేషన్స్.
coffee colour
అలాగే దీంట్లో డిఫరెంట్ లైక్ జరీతో ఉన్న డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే ఇది చూడండి, ఏం మేడం డిజైన్ ఇది?
వైట్ జరీ మేడం.
వైట్ జరీ పైన ఇది.
ఇది కాపర్ జరీ, వైట్ జరీ రెండు mix madam.
So border అంతా మనకు copper వస్తుంది.
Border copper madam, white zari
so ఇక్కడ వచ్చేసి మనకు white zari వస్తుంది. కలర్ అసలు ఈ కలర్ కాంబినేషన్ పట్టు Sorry ఎప్పుడు చూడలేదు.
colour. అవును,
ఫ్యాన్సీ ఐటమ్ లో చూస్తుంటాము, అంటే పట్టు శారీస్ లో కూడా ఇంత ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చారు చూడండి.
ఇప్పుడు పేస్టల్ కలర్స్ పీకాకే మేడం, పీకాక్ డిఫరెంట్.
అండ్ ఇదేదో ఒక పికాక్ కదా మేడం ఇది. పికాక్ ని డిఫరెంట్ షేప్ లో పెట్టారు దీన్ని కూడా.
అవును, చూడండి
<laughs> చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే ఉందో. 8 నుంచి 9 మధ్యలో అయితే ఉంటుందండి ఈ సారీ. సో ఎందుకు వేద గారు ఎగ్జాక్ట్ గా మాకు చెప్పట్లేదు అని మీరు అనుకోవచ్చు. ఇందులో 8, 9 రెండు సారీస్ ని కలిపి చూపిస్తున్నాం అన్నట్లు. ఇంకా మీకు ఏదైనా ఈ సారీ నచ్చినట్లయితే సో మీరు వాట్సాప్ చేయండి, ఎగ్జాక్ట్ కాస్ట్ అనేది మాధవి గారు చెప్తారు అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ మనం చూస్తున్నది కూడా అగైన్ మళ్ళీ 8 నుంచి 9 మధ్యలో అనమాట. ఇందాక చూసాం కదా, దాని కలర్ కాంబినేషన్ లో ఇది వేరే కలర్ కాంబినేషన్. ఇక్కడ చూడండి ఈ కలర్ కాంబినేషన్ ఏంది మేడం, అసలు ఈ కలర్ డిఫరెంట్ ఉంది మేడం అన్ని కూడా. ఓకే, బ్లూ రెగ్యులర్ కనిపించింది మనకి, ఈ బాడీ పార్ట్ అయితే డిఫరెంట్ ఓ బుటాస్ చాలా బాగున్నాయి, గ్యాప్ బార్డర్
బాడీ పార్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఉంటుంది మేడం. అది లైట్ కలర్ కాబట్టి షైనింగ్ ఎక్కువ వస్తుంది మేడం. ఇది కొంచెం డార్క్ అయింది కాబట్టి షైనింగ్ తక్కువ ఉంటుంది.
షైనింగ్ వస్తుంది. అంటే సింగిల్ లేయర్ వేసుకొని కట్టుకుంటే అప్పుడు బాగా కనిపిస్తుంది మళ్ళీ ఫుల్ షైనింగ్.
బాగుంటుంది మేడం.
ఓ వావ్, ఇది మేడం చాలా బాగుంది మేడం.
చూడండి చాలా బాగుంది.
ఇది ఫ్లవర్స్ తో, రోజ్ ఫ్లవర్ తో బుట్ట అనమాట ఇదంతా కూడా. వావ్, ఒక్కసారి ఈ బార్డర్ చూడండి. వావ్ చూడండి ఎంత బాగుందంటే మస్తుందబ్బా సారీ మేడం, ఎక్సలెంట్ గా ఉంది సారీ ఇది. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
ఇవి ఇంకా నెక్స్ట్ 1 మంత్ ఒక్కొక్క దాంట్లో కొన్ని కొన్ని శాంపుల్సే వచ్చినాయి మేడం. నెక్స్ట్ మంత్కి అన్ని రెడీ అయిపోతాయి.
నెక్స్ట్ మంత్ వేరే వేరే ఇంకా డిజైన్స్ ఎక్కువ వస్తాయి అయితే ఇంకా
నెక్స్ట్ ఇవే ప్యాటర్న్స్ మేడం, డిజైన్స్ ఏం రావు, కలర్స్ చేంజ్ అవుతాయి.
కలర్ చేంజ్ అవుతాయి.
కలర్స్
ఆహా, ఓకే. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇవి స్టార్ట్ అయింది మ్యానుఫ్యాక్చరింగ్.
ప్రజెంట్ అయితే మాకు స్టార్ట్ అయినాయి మేడం, కలర్స్ వస్తాయి.
దీంట్లో కలర్స్ ఇంకా రెడీ చేపిస్తున్నారు ఇప్పుడు మీరు.
అవును మేడం.
ఓకే, 8,000 to 9,000 rupees లో అనమాట ఈ బడ్జెట్ అంతా కూడా. దీంట్లో కలర్స్ ఇంకా కూడా ఉన్నాయండి, చూద్దాం ఒకసారి అయితే.
ఇవి 8000 మేడం.
సో చూడండి, ఇందాక సేమ్ ప్యాటర్న్ లోనే మనకు ఈ బుటా చేంజ్ అయింది, ఫ్లవర్ వచ్చేసింది కదండి. ఇక్కడ వచ్చేసి మనకు బుటా అనేది చేంజ్ అయ్యేస్తుంది అనమాట. ఈ విధంగా చూస్తే 8,000 వస్తుంది.
ఇది 8000. 8000లోనే ఇంకోటి సేమ్ ప్యాటర్న్లో 8000.
ఇది 8,000, సేమ్ ప్యాటర్న్ 8,000. అది కొంచెం లైట్ షేడ్ వచ్చింది, కొంచెం డార్క్ 8.
అది 9 వస్తుంది, ఇది 8 వస్తుంది.
ఓకే, పళ్ళు చూడండి, కలర్ కాంబినేషన్, పళ్ళు కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది అనేది ఒకసారి. 8,000 రూపీస్ అండి ఈ సారీ. సో బ్యూటిఫుల్ శారీస్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు అనమాట. బెస్ట్ కలెక్షన్ ఈ పెళ్లిళ్ళ సీజన్ కి. సో మీరు కొత్త డిజైన్స్ అలాగే హై క్వాలిటీలో ఉన్న శారీస్ మీరు ప్రిఫర్ చేస్తున్నట్లయితే డెఫినెట్లీ కిన్నెరా శారీస్ లో మీకు నచ్చే విధంగా శారీస్ అయితే దొరికిపోతాయండి. సో షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ 9 o'clock నుంచి స్టార్ట్ అవుతుందండి. అండ్ 2:30 2:30 5 బ్రేక్ ఉందా మేడం లేదా మేడం?
బ్రేక్ ఉంది madam, 2 to 4 madam break madam.
<laughs> 2 to 4 break, తర్వాత మళ్ళీ Shopping చేసుకోవచ్చు చక్కగా. ఓకే,
ఇవి 9 వస్తుంది మేడం.
ఇవన్నీ కూడా 9,000 రూపీస్.
9, ఇది 8 వస్తుంది, ఇది 9 వస్తుంది.
ఓకే, ఆనియన్ కలర్, ఇది ఆనియన్ కలర్, అది పర్పుల్ తో ఇచ్చేస్తాడు మొత్తం.
ఆనియన్ కలర్
మేడం మెయిన్ నాకు డిజైన్స్ ఒకటైతే క్వాలిటీ మేడం, మనము ఇట్లా ఇట్లా టచ్ చేసే కొద్ది చేసే కొద్ది ఒక మంచి ఫీల్ వస్తుంది మేడం.
క్వాలిటీ హెవీగా ఉంటుంది మేడం.
నిజమైన పట్టు అంటే ఇది కదా.
మనము వేరే షోరూమ్ వాళ్ళవి క్వాలిటీ తక్కువ అన్నాం మేడం, కాకపోతే అక్కడ రేట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ బడ్జెట్ అదే.
రేట్ ఎక్కువ ఉంటాయి.
మా బడ్జెట్ లో మేము కొంచెం మార్జిన్ పెట్టేసుకొని ఇచ్చేస్తాం
ఓకే, అదే ఇప్పుడు షోరూమ్స్ లో ఉంటే అన్ని మెయింటైన్ చేయాలి కదా మేడం, వాళ్ళు మొత్తం అన్ని మెయింటైన్ చేసుకోవాలి, రెంట్లు అన్ని చూసుకోవాలి కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళు పెట్టుకుని వాళ్ళు ఇస్తున్నారు అన్నట్లు.
అన్ని. అవును మేడం.
ఇంకా సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. నెక్స్ట్ ఐటమ్ అండి వెంకటగిరిలోని 10 నుంచి 12,000 రూపాయలు అండి. సో ఇది వచ్చేసి శారీస్ మనకు మీరు అనుకోవచ్చండి మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లోని మనకు 10-12 ఉన్నాయంటే ఇంకా రిటైల్ వాళ్ళు ఎలా ఇస్తారు ఏంటి అని చెప్పేసి ఇంకా మీ ఊహకి అంది ఇంకా చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకు చెక్స్ తో అనమాట. చెక్స్ మొత్తం శారీ చెక్స్ తో ఈ విధంగా మనకు పికాక్స్ హైలైట్ చేశారు. కలర్ చూడండి ఇది. సో ఈ కలర్ కూడా న్యూ కలర్ అన్నమాట. న్యూ కలర్ అంటే పట్టు శారీస్ లో తక్కువ చూస్తుంటారు అనమాట ఈ కలర్ ని. అలాగే ఈ బార్డర్ కానివ్వండి ఇవన్నీ కూడా మీకు కొత్తగా ఉన్నాయి. ఒక్కసారి బార్డర్ డీటెయిల్ గా చూసుకుంటే పికాక్స్ కానివ్వండి అండ్ మ్యాంగో బుటాస్ తో కానివ్వండి ఎంత హైలైట్ గా చేశారు మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా
ఎలిఫెంట్స్ గానే ఉన్నాయి,
పికాక్స్ ఉన్నాయి, ఎలిఫెంట్స్ ఉన్నాయి, మ్యాంగో బుటాస్ అన్ని ఉన్నాయి <laughs> అందులో. సో ఒకసారి అంతా కూడా ఒకసారి ఓపెన్ చేస్తాం చూడండి ఒకసారి. మేడం కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగున్నాయి మేడం.
కలర్ కాంబినేషన్స్.
అండ్ యాక్చువల్లీ ఈ బ్లూ హెవీ, ఈ బ్లూ రెగ్యులర్ ఉంది మేడం నాకు, బట్ ఈ కలర్ కొత్తగా అనిపిస్తుంది నాకు.
ఇంకా అందులో ఇది లైట్ వచ్చింది మేడం, ఇంకా డార్క్ వచ్చింటే ఇంకా హెవీ అయ్యింది. అవును. ఈ కలర్
అంటే పట్టు సారీస్ లో కొత్తగా అనిపిస్తుంది నాకు ఇది.
ఇది కల్నేత కలర్ మేడం, మిక్స్ అవుతుంది.
కలర్ అయితే కలర్ ఓకే
ఆనంద అండ్ బ్లూ కలిపి ఇది ఈ కలర్ వస్తుంది, మిక్స్ వస్తుంది.
మిక్స్ వస్తుంది. ఓకే, సో ఇది మనం మేడం మనకి 9, 10 to 12 మధ్యలో మనం చూస్తున్నాం ఈ ప్రైజెస్ అన్ని కూడా.
10 to 12 madam ఇది.
సో మీకు చూసుకున్నట్లయితే దీంట్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ, కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయండి. బట్ సేమ్ 10,000 12,000 రూపీస్ లో బడ్జెట్ లో చూడాలన్నట్లయితే మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా ఇది చూడండి కొత్త ఐటమ్ అనమాట ఇది. సో మీకైతే ఈ డిజైన్స్ మార్కెట్లోకి ఇంకా రాలేదండి. సో మీకు చూడంగానే కూడా అర్థమైపోతుంది, ఇంతవరకు మీకు చూడలేదు, వెయిట్ లెస్ ఉంటుంది.
అంటే ఫుల్ జరీ ఉంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది మేడం, వెయిట్ లెస్ ఉంటుంది, జరీ ఉంటుంది.
సో అదే ఈ డిజైన్స్ కూడా చూడంగానే అర్థమైపోతుంది వీళ్ళకి కొత్తగా వచ్చాయి మార్కెట్లోకి లేదు.
డిజైన్స్ కొత్త. ఇది బ్లౌజ్ మేడం, బ్లౌజ్ ఇది చెక్స్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చెక్స్ వచ్చేస్తుంది మేడం ఇది. ఓకే, అదే చెక్స్ బాగా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు.
అవును మేడం, చెక్స్ ట్రెండింగ్ ఉంది.
వావ్ మేడం చూస్తుంటేనే ఎంత అద్భుతంగా ఉంది కలర్ కానీ, అండ్ మధ్య మధ్యలో అవును ఈ బుటాస్ హైలైట్ అయ్యాయి మేడం దీంట్లో.
అందులో వెయిట్ లెస్ మేడం ఇది, సాఫ్ట్ వెయిట్ లెస్ జరీ ప్లస్. అవును మేడం,
చెక్స్ ఇచ్చాయి మధ్యలో చిన్న చిన్న ఇట్లా డాట్ డాట్స్ గా.
ఇది బయట 18 అట్లా పోతుంది మేడం, మేము 12కే పెట్టాము, 12 పెట్టాం.
12 కి పెట్టారా? ఓకే, సో అదేనండి డిఫరెన్స్ డైరెక్ట్ గా మనం వ్యూవర్స్ దగ్గర తీసుకోవడానికి. అండ్
కడితేనే షైనింగ్ వస్తుంది మేడం. కల్నేత colour, double mix colour, 2 colour mix అవుతుంది.
అంటే 2 కలర్స్ మిక్స్ అయి ఉంటాయి, మిక్స్ అయితే ఈ కలర్ వస్తుంది మనకు.
అవును మేడం.
సో దీంట్లో డిజైన్స్ ఒక్కసారి చూడండి. అండ్ ఈ బుటాస్ తో ఇద్దరు 2 బోర్డర్స్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా 1 by 1 ఇంకా మేడం చూపిస్తారు.
ఇది Paithani design madam,
Paithani design, so border అయితే పైథానీ వస్తుంది.
పైథానీ వస్తుంది మేడం.
మనం ఓపెన్ చేద్దాం మేడం, ఇంత మంచి సారీ మీరు నాకు చేతికిచ్చి ఖచ్చితంగా ఓపెన్ చేసి చూడాలా, చూసిన తర్వాత ఆనందం. అబ్బాబా బార్డర్ చూడండి, కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ నాకు ఓకే మేడం. లాస్ట్ టైం కూడా మనం సాఫ్ట్ లో చూసాం ఇది.
అవును చూసాను.
బట్ ఇందులో హైలైట్ పార్ట్ ఏంటంటే ఇదండి, ఈ వీవింగ్ ఐటమ్ కొత్త ఐటమ్ అనమాట.
ఇది కొత్త మోడల్ మేడం, పైతన్
పళ్ళు కొత్తగా ఉంది, బార్డర్ కొత్తగా ఉంది. అంటే ఎవ్రీ శారీలో కలర్ అయినా మారుతుంది, డిజైన్ అయినా మారుతుంది, ఏదో ఒకటి సిగ్నిఫికెన్సీ లాగా పెట్టడం జరిగింది. ఈ సారీ వచ్చేటప్పటికి 10 నుంచి 12,000 మధ్యలో వస్తాయండి ఈ సారీస్ అన్ని కూడా. సో సూపర్ కలెక్షన్ అయితే ఉందన్నట్లు. ఇంకా వీటిలో ఇంకా ఉన్నాయి మేడం డిజైన్స్ 10-12లో.
ఉన్నాయి మేడం.
సో దీంట్లో బా madam black, wow black levels అంటే పట్టులో బ్లాక్ కావాలి దొరకట్లేదు అనుకున్న వాళ్ళకి మనకు చూడండి ఈ విధంగా పైతానీ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట.
black madam,
మొత్తం అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ లో ఇంకొకటి.
ఇది ఒక చెక్స్ ప్యాటర్న్ మేడం. ఇది కానీ చూడండి మేడం.
చెక్స్ లో మంచి బుటాస్ చేంజ్ అవుతూ వచ్చాయి మేడం అన్ని కూడా.
అవును మేడం.
ఇది కొంచెం బుటా చెక్స్ డిఫరెంట్ ఉంది ఇది. సో ఓన్లీ అడ్డలైన్లు మాత్రం వచ్చాయి దీనికి, నీళ్ళు కూడా ఉన్నాయి మేడం.
లేదు నిలువుగానే వచ్చినాయి మేడం, బుట్టాస్ వచ్చినాయి, ఫ్లవర్ బుట్టాస్.
సో ఇది వచ్చేటప్పటికి పళ్ళు అండి ఇది,
బ్లౌజ్ చెక్స్ వస్తుంది, లైన్స్ వస్తుంది,
బ్లౌజ్ చెక్స్. ఇంక బాడీ పార్ట్ అంతా కూడా మనకు చెక్స్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసారనమాట మొత్తం అంతా కూడా.
ఇలా ఉంటుంది.
ఇలా చూడండి,
బార్డర్ హెవీ ఉంటుంది.
హెవీ బార్డర్ అండి. బార్డర్ అయితే చాలా బాగుంది ఇది. అండ్ బార్డర్ లో కూడా రెగ్యులర్ గా ఈ మ్యాంగో బుటాస్ ఉంటే ఎవరైనా వేయచ్చు మేడం, ముస్లిమ్స్ కూడా వేసుకోవచ్చు, ఇలాంటివి వేసుకోవచ్చు.
అవును మేడం, పీకాక్స్ లేకపోతే వేయచ్చు. అయినా కానీ ఈ బార్డర్లో జరీ ఉన్నా కానీ చాలా సాఫ్ట్ ఉంది, ప్యూర్ ఐటమ్, సాఫ్ట్.
ఓకే,
చూడండి
చెక్స్ లోని ప్యాటర్న్స్ అండి. ఒక్కొక్కసారి లీవ్స్ ఇట్లా పికాక్స్ తో హైలైట్ చేశారండి. ఇందాక మనం ఓపెన్ చేసాం కదా కలనేత, దాంట్లోనే ఇంకో కలర్ ఆప్షన్ అయితే ఉంది.
అది కానీ కలనేత
సో ఇవన్నీ కూడా 10 నుంచి 12,000 రూపాయల మధ్యలో అయితే వస్తాయండి.
12,000.
సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇంకా
ఇది సింపుల్గా ఉన్న హెవీ పళ్ళు ఉంటుంది మేడం ఇది.
పళ్ళు హెవీ ఇస్తారు మేడం ఇది.
అవును మేడం,
ఓకే, శారీ అంతా మనకి ఈ విధంగా బుటాస్ ఇచ్చేసారు.
సింపుల్గా ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది మేడం.
అండ్ బుటాస్ కూడా గ్యాప్ తక్కువే మేడం. మరి కొంత అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడుతుంటారు బుటాస్.
లేదు బాగుంటాయి మేడం బుటాస్.
బాగున్నాయి, గ్యాప్ తక్కువ ఉంది. ఇంకా చూడండి, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ తో కంప్లీట్ గా రిచ్ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. శారీ అంతా కూడా మనకు ఈ విధంగా ఇలాంటి బుటాస్ అయితే వస్తాయండి. ఇదంతా మేడం మనకు 10 వస్తుంది, 12 వస్తుంది, 12 వస్తుంది.
12 వస్తుంది.
సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇంకా. ఓకే అండి, నెక్స్ట్ అండి 6000 రూపీస్ లో ప్యూర్ పట్టు అనమాట. ఇది కూడా మనకు ప్యూర్ పట్టునే వస్తుంది. సో ఇందులో స్పెషాలిటీ ఏంటంటే కాపర్ వీవింగ్ తో ఉన్న బార్డర్ అండి. బార్డర్ మీరు చూసుకుంటే సో అంతా కూడా కాపర్ వీవింగ్ బార్డర్. దీనిపైన మనకి డిజైన్ లేకుండా ప్లెయిన్ గా వచ్చేసి ఇట్లా ఒక డిఫరెంట్ ఐటమ్ అనమాట ఇది. సారీ అంతా కూడా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనకి బుటాస్ అయితే వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుటాస్ అయితే అలా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేస్తుంది. మీకు అయితే ఓపెన్ చేసి చూపిస్తాం ఒక ఐటమ్ అయితే. సో ఇది శారీ వచ్చేసి మొత్తం చూడండి, మొత్తం బుటా అంతా కూడా. కాంబినేషన్ మేడం ఎంత బాగుంది ఇది. ఒకసారి చూడండి, పళ్ళు ఎంత చక్కగా ఉంది కాంబినేషన్ అయితే.
అన్ని కాంట్రాస్టే మేడం, ఇవి contrast డార్క్ గ్రీన్
contrast green, dark green కి ఇంత చక్కటి కాంబినేషన్ చూడండి ఇదైతే. ఇవైతే మనకు 6000 రూపీస్ లో అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మనకి పళ్ళు ఏది వస్తుంది, బ్లౌజ్ కూడా ఇంకా అదే వచ్చేస్తుంది.
చిన్న బార్డర్ వచ్చేస్తుంది మేడం శారీకి, అది ప్లెయిన్ ఇచ్చాడు
అంటే ఇది మనకు ప్లేన్ ఇచ్చాడు కాబట్టి చిన్న బార్డర్ ఇచ్చాడు అనమాట ఈ విధంగా అండి. ప్రతి దాంట్లోనూ చూడండి ఈ ప్లెయిన్ కాపర్ బార్డర్ ఉంటుంది, అలాగే ఇక్కడ చిన్న బార్డర్.
కాంట్రాస్ట్.
సో దీనికి కాంట్రాస్ట్ లో పళ్ళు ఏదైతే ఉంటుందో దానికి కాంట్రాస్ట్ లో మనకు బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా 6000 ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
సో గైస్ చూసారు కదా, సూపర్ సూపర్ ప్రెటీ కలెక్షన్ పట్టు శారీస్ లో. సో ప్రజెంట్ 2024 శ్రావణ మాసానికి ఉన్న ప్రజెంట్ న్యూ స్టాక్ అనమాట. ఇవన్నీ కూడా మీరు చూస్తే డిజైన్ కానివ్వండి, ప్యాటర్న్స్ కానీ అన్ని కూడా న్యూగా ఉన్నాయి. అలాగే ఎవ్రీ శారీ పైన కూడా మనకు చాలా వరకు అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. సో ఎందుకంటే వీళ్ళు వచ్చేటప్పటికి మనకు చాలా మార్జిన్ తక్కువ పెట్టుకొని మంచి కాస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మాధవి గారు, సో ప్రతి శారీను దానికైతే సపరేట్గా అయితే ఉంది. కాంట్రాస్ట్ కాంబినేషన్స్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, అండ్ వీవింగ్ కానీ అన్ని కూడా క్వాలిటీ అయితే అద్భుతంగా ఉంది. మీరు ఒకసారి చూడండి, మీరు కొన్నా కొనకపోయినా ఐటమ్ కోసమైనా చూడండి వచ్చి, ఎందుకంటే కొత్తగా కలర్ కాంబినేషన్స్ అలాగే ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయి కాబట్టి మీకు డెఫినెట్లీ ఉపయోగపడుతుంది శ్రావణ మాసానికి అయితే. అండ్ ఇప్పుడు మీరు పర్చేస్ చేసుకున్నట్లయితే ఈ కాస్ట్ లో దొరుకుతుంది అండి. నెక్స్ట్ ఇంకా ఆషాఢం అయిపోయి శ్రావణానికి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఎవ్రీ సారీ పైన కూడా కొంచెం ప్రైజెస్ పెరిగిపోతాయి.
ప్రైజెస్ పెరుగుతాయి,
సో ఎందుకంటే అప్పుడు డిమాండ్ కాబట్టి మేడం, పెళ్లి సీజన్ డిమాండ్ కాబట్టి మీకు కనీసం వీవింగ్ వాళ్ళు వచ్చే ధర కూడా వాళ్ళు పెంచేస్తారు ఖచ్చితంగా నాకు తెలిసి.
పెంచేస్తారు.
సో ఇవన్నీ ఉంటుందండి. సో మీరు చక్కగా షాపింగ్ చేసుకొని మీకు పెళ్ళిళ్ళు ఉన్నా, ఇంట్లో ఏదో శుభకార్యాలు ఉన్నా పట్టు సారీస్ కావాలంటే తీసి పెట్టుకోండి. ఆరామ్సే మాకు ఎలాగో స్టిచ్చింగ్ 15 days 20 days పడుతుంది కాబట్టి ఆరాంగా మన పనులన్నీ చక్కగా చూసుకోవచ్చు అన్నట్లు ఇంకా ఆ టైం వరకు. ఓకేనండి, ఇదండి కిన్నెరా శారీస్ నుంచి. ఇంకా కూడా ఈ వారం మనకు పట్టు శారీస్ లో సాఫ్ట్ పట్టుస్ కానివ్వండి, ఫ్యాన్సీ ఐటెంలో కానీ అండ్ ఆఫర్ ఐటమ్ చాలా అయితే ఉందండి. సో ఇలానే సపోర్ట్ చేస్తూ చూస్తూ ఉండండి మన ఛానల్ని, Explore with Veda ఛానల్ని. ఓకేనా, thank you so much guys, bye bye.